తేదీ రెండు వేల ఇరవై పాయింట్ తొమ్మిదిన రాశి సింహం, లగ్నం సింహం, చంద్ర రాశి: సింహం. ప్రధాన దృష్టి: గౌరవం, సృజనాత్మకత. గలిల వార్తాలను వర్స్థానమార్ప వైప్రతిధర. రాహు కేతు ప్రభావాలు మిశ్రమ ఫలితాలు చూపుతాయి, అందువల్ల భావోద్వేగాలపై నియంత్రణ అవసరం. సృజనాత్మకత ఉపయోగించుకుని కొత్త ఆలోచనల ద్వారా గుర్తింపు పొందే అవకాశం ఉంది. పాత పనులకు వేగం తేలికగా వస్తుంది. జాగ్రత్తగా ప్లానింగ్ చేస్తే వ్యాపారంలో మంచి అభివృద్ధి సాధించవచ్చు. డబ్బు ఆర్థిక స్థితి. ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. అనవసర ఖర్చులు తగ్గించాలి. పెద్ద పెట్టుబడులు చేయకముందు పరిశీలన చేయడం మంచిది. నాలుగు. సంబంధాలు, కుటుంబం, వారి అవసరాలు గమనించండి. కుటుంబంలో స్నేహపూర్వక వాతావరణం ఉంటుంది, కానీ అసహనం రాకుండా మాటలలో జాగ్రత్త వహించండి. ఆరోగ్యం: ఆహారపు అలవాట్లు దృష్టిలో పెట్టుకుని విశ్రాంతి సరిగా తీసుకోండి. తలనొప్పులు లేదా ఓ.